ఇజ్రాయెల్ మీద ఇరాన్ దాడి చేస్తుందని విన్నాం, ఏంటి సార్ దాని గురించి మీ మాటల్లో?
ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడి చేయబోతుంది. రాగల 24 గంటల నుంచి 48 గంటల లోపల అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ హెచ్చరించాడు. సూనర్ దాన్ లేటర్ అంటే మేము అనుకున్న దానికంటే ముందే దాడి జరగచ్చు అనేది చెప్పారు. సో ఇరాన్ సర్వసన్నద్ధంగా ఉందని, అట్ the same time మేము ఇజ్రాయెల్ వైపు ఉంటాము, నువ్వు కానీ దాడి చేస్తే మాత్రం నువ్వే సీరియస్గా నష్టపోతావు అని ఇరాన్ని కూడా సీరియస్గా బైడెన్ హెచ్చరించాడు. సో మా ఇద్దరిని ఓడిద్దామని అనుకుంటే మాత్రం అది కల్లా, యుద్ధంలో ఖచ్చితంగా నువ్వు ఓడిపోతావు అనేది కూడా హెచ్చరించారు. సో ఆగమని కూడా, యుద్ధాన్ని ప్రారంభించవద్దని కూడా గట్టిగా చెప్పారు. ఈ క్రమంలో అనేక దేశాలు, ఫ్రాన్స్ కావచ్చు, జర్మనీ కావచ్చు, బ్రిటన్ కావచ్చు, ఇండియా కావచ్చు, ఇలాగ అనేక దేశాలు కూడా ఇరాన్ని రిక్వెస్ట్ చేశాయి, మీరు యుద్ధాన్ని స్టార్ట్ చేయకండి, దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా కూడా అనేక మంది నష్టపోతారు, అనేక వేల లక్షల మంది కూడా చనిపోయే అవకాశాలు ఉన్నాయి. ఇప్పటికే హమాస్ ఇజ్రాయెల్ మధ్య వార్లో అక్కడ ఉన్న అరబ్ పాలస్తీనిలు గాజాలో 33,660 మంది ఈ రోజుకి లెక్క అన్నమాట చనిపోయారు. అందులో సగం మంది పైన పిల్లలు, అంటే 15,000 మంది పిల్లలు చనిపోయారు. సో ఇది ఈ మధ్యకాలంలో ఇంత పెద్ద మానవ నష్టం అనేది జరగలేదు. సో అందుకని ఇప్పుడు దీన్ని ఆపండి అని అడుగుతున్నారు. ఇజ్రాయెల్ ఒక పక్కేమో మేము రెడీ రండి అని వాళ్ళు కూడా సవాల్ చేస్తున్నారు. ఇజ్రాయెల్ ప్రజలకు కూడా ఇజ్రాయెల్ గవర్నమెంట్ పిలిపించింది, మీరు సన్నద్ధంగా ఉండండి, ఫుడ్ కావచ్చు, తర్వాత మెడిసిన్ కావచ్చు, ఆహార పదార్థాలు, వాటరు ఇవన్నీ నిల్వ ఉంచుకోండి అని ప్రజలకు కూడా చెప్తున్నారు. అట్లాగే మిలిటరీలో కూడా లీవులన్నీ క్యాన్సిల్ చేసి ప్రతి ఒక్కరూ వచ్చి డ్యూటీలో జాయిన్ అవ్వమంటున్నారు. ఇజ్రాయెల్లో నార్త్ అండ్ సౌత్ ఈ రెండు వైపులా డ్రోన్స్, వందలాది డ్రోన్స్ అండ్ వందలాది మిడ్ రేంజ్ మిసైల్స్, ఈ రెండింటి మధ్యతో వార్ అటాక్ జరిగే అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. సో ఇది యుద్ధ మేఘాలు కమ్ముకున్నాయని చెప్తుంటాం కదా, అలాగా ప్రపంచవ్యాప్తంగా దీని మీద ఇప్పుడు భయాందోళన నెలకొన్నాయి. ఆల్రెడీ ట్రావెల్కి సంబంధించిన ఒక అలర్ట్ కూడా మన ఇండియన్ గవర్నమెంట్ ఇచ్చింది. మీరు ఇరాన్ వైపు కానీ ఇజ్రాయెల్కి కానీ వెళ్ళే వాళ్ళు ఉంటే క్యాన్సిల్ చేసుకోండి, ఎవరు వెళ్ళకండి, కొంతకాలం మళ్ళీ మేము చెప్పేవరకు అనేది కూడా చెప్పారు. అట్లాగే అమెరికా చెప్పింది, అనేక దేశాలు ఇజ్రాయెల్ వైపు ఇరాన్ వైపు వెళ్ళొద్దని, ఇజ్రాయెల్లో ఇరాన్లో ఉన్న పౌరులను కూడా వెనక్కి వచ్చామని కూడా చెప్తున్నారు. అసలు ఎందుకు ఈ పరిణామం జరుగుతుంది, ఇరాన్ ఎందుకు ఇజ్రాయెల్ మీద అటాక్ చేస్తుంది అనే దానికి ఫస్ట్ ఇమ్మీడియట్ కారణం చెప్పుకున్నాం. ఇమ్మీడియట్ కారణం ఏంటంటే మొన్న ఏప్రిల్ 1న israel ఎయిర్ స్ట్రైక్స్ చేసింది. సిరియాలో డమస్కస్ అనే ఏరియా ఉంది. ఆ డమస్కస్లో ఉన్న ఇరాన్ కాన్సులేట్ దీని మీద భవనం మీద దాడి చేసింది. భవనం మీద దాడి చేసినప్పుడు మొత్తం 6 మంది అధికారులు చనిపోయారు అక్కడ. అందులో వాళ్ళ చాలా వార్ కమాండెంట్ ఉన్నారు, ఆయన చనిపోయారు. ఇంకొక 5-6 మంది చనిపోయారు అధికారులు. సో ఇది మా దేశం మీద దాడి లాంటిది, ఎందుకంటే మా కన్సులేట్ మీద దాడి చేసి చంపారు కాబట్టి మేము దీనికి ప్రతీకార చర్యగా ఇజ్రాయెల్ మీద దాడి చేస్తామనేది వీళ్ళ వాదన. అయితే మేము దాడి చేశాము చేయలేదని వాళ్ళు చెప్పట్లే, ఇజ్రాయెల్ కమిట్ కాలేదు చేస్తుంది. కానీ గత కొంతకాలంగా ఇజ్రాయెల్ ఏం చేస్తుందంటే సిరియాలో ఉన్న వాళ్ళ మీద చేస్తుంది. సరే, ఇది ఇమీడియట్ కాదు. అసలు దీని వెనక చాలా కాంప్లెక్స్ హిస్టరీ ఉంది. ఆ కాంప్లెక్స్ హిస్టరీ అంతా మనం చెప్పుకుంటే వన్ డే కూడా సరిపోదు. నేను బ్రీఫ్గా అర్థమయ్యేట్టుగా బ్రీఫ్గా చెప్తాను. అదేంటంటే 1948లో ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు 1948లో ఇజ్రాయెల్ ఒక దేశంగా ఏర్పడింది. అంతకుముందు పాలస్తీనా, ఇజ్రాయెల్ ప్రజలు, జ్యూస్ అండ్ అరబ్స్ కలిసి ఉంటున్నారు. యాక్చువల్గా అరబ్స్ కలిసి ఉంటే వీళ్ళు యూరప్ నుంచి ఇజ్రాయెల్ అంటే జ్యూస్ పారిపోయి ఇక్కడికి వచ్చారు. ఇక్కడికి వచ్చి మెల్లమెల్లగా అదేదో పాత సామెత ఉంది, అరేబియా వాని ఒంటె అని. అంటే ఒక అరేబియా వాడు ఒక ఒంటెని తీసుకొని వెళ్తుంటే ఎడారిలో వర్షం వస్తే చిన్న టెంట్ ఉంది. ఆ టెంట్లో అరేబియా వాడు పడుకున్నాడు. ఒంటె నాకు బయట చలిగా ఉంది, తల వరకు పెట్టుకుంటానని చెప్పింది. సరే పోనీలో పాపం తల వరకు పెట్టుకుంటానని వీడు పర్మిషన్ ఇచ్చాడు. మెల్లమెల్లగా జరిగింది ఒంటె. జరుగుతూ ఉంటే సరే పోనీలే పాపం అని జరిగాడు. పూర్తిగా జరుగుతుంటే లేదు దీనికి ఇద్దరికి దీంట్లో ప్లేస్ లేదని చెప్పింది. నాకు కూడా తెలుసు నువ్వు బయటకు పో అని ఒంటె వాడిని తరిమేసింది బయట. సో ఇలాగా ఇజ్రాయెల్ పీపుల్ అంటే ఈ జ్యూస్ కూడా పాలస్తీనాలో తలదాచుకోవడానికి వచ్చి పాలస్తీనీల్ని సెకండరీ పౌరులుగా చేసి వీళ్ళు దేశంగా ప్రకటించుకున్నారు. పాలస్తీనా అనేది దేశంగా సపరేట్గా లేకుండా పోయింది. సో దీనికి మళ్ళీ ఏదో హిస్టరీలో చెప్తారు, ఇది మా పూర్వీకులు అది ఈ ప్రాంతం మాదే అని ఇజ్రాయిల్ మాదే అని వాళ్ళు క్లెయిమ్ చేసుకుంటారు. సరే, దీంట్లోకి పోలేం మనం. సో ఏదేమైనా ఇజ్రాయెల్ 1948లో ఏర్పడినప్పుడు ఇరాన్ ఫస్ట్ గుర్తించింది. అంటే ఇరాన్ అప్పుడు ఇజ్రాయెల్తో ఫ్రెండ్లీగానే ఉంది, గుర్తించింది, ఫ్రెండ్లీగా ఉంది. అయితే ఎప్పుడు గొడవ వచ్చిందంటే 1979లో ఇరాన్లో ఒక రెవల్యూషన్ వచ్చింది, విప్లవం వచ్చింది. ఆ రెవల్యూషన్ వల్ల అక్కడ ఇస్లామిక్ స్టేట్గా ఏర్పడింది. ఇస్లామిక్ స్టేట్ ఏం చేస్తుందంటే ఇస్లాం మత విశ్వాసాలకు అనుగుణంగా పరిపాలన ఉండాలి, ప్రజలు ఉండాలి అనేది చెబుతుంది అన్నమాట. సో అప్పటి నుంచి ఏమేమి చేశారంటే ఇజ్రాయెల్ని ఎనిమీగా డిక్లేర్ చేశారు 79 తర్వాత. ఎందుకంటే ఇజ్రాయెల్ తమ సోదరులైన అరబ్బుల మీద దాడి చేస్తున్నారు, అరబ్బుల్ని హింసిస్తున్నారు కాబట్టి ఇజ్రాయెల్ ముస్లిం పాపులేషన్కి ఎనిమి, శత్రువు అని డిక్లేర్ చేసి 2015లో ఒక టవర్ క్లాక్ ఏర్పాటు చేశారు అక్కడ సెంటర్లో టెహ్రాన్లో. ఆ టవర్ క్లాక్లో 2017 నుంచి 2040 డెడ్ లైన్ పెట్టారు. 2040కి ఇజ్రాయెల్ని మేము నాశనం చేస్తాం అనేది కూడా వాళ్ళు ప్రకటించారు. సో అప్పటి నుంచి ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా ఇరాన్ ఏం చేస్తుందంటే ప్రాక్సీ వార్ మొదలుపెట్టింది. ప్రాక్సీ వార్ అంటే ఇజ్రాయెల్కి వ్యతిరేకంగా కొన్ని రకాలైన మిలిటెంట్ సంస్థల్ని, హిజ్బుల్లా కావచ్చు, హమస్ కావచ్చు, ఇలాంటి వాళ్ళని ఇరానే క్రియేట్ చేసి వాళ్ళకి ఆయుధాలు, ఫండ్ అంతా సప్లై చేసి వాళ్ళను ఇజ్రాయెల్ ప్రజల మీద అటాక్స్ చేసే విధంగా ఇరాన్ చేస్తుంది. దీన్ని ప్రాక్సీ వార్ అంటారు. ఈ ప్రాక్సీ వార్ని ఎదుర్కొనే క్రమంలోనే ఇజ్రాయెల్ మరింతగా మిలిటరైజ్ కావడం మొదలుపెట్టింది. ఇది ఒక యాంగిల్. రెండో యాంగిల్ ఏంటంటే ఈ మిడిల్ ఈస్ట్ అంటారు కదా, మధ్య ప్రాచ్యం అంటారు. ఈ మిడిల్ ఈస్ట్ లో ఉన్న కంట్రీస్లో ప్రధానంగా పాపులేషను సున్నీస్ ఉంటారు అనమాట. కానీ ఇరాన్లో ఉండే పాపులేషన్ షియాస్. సో షియాలు సున్నీలకు వ్యతిరేకంగా ఆ గొడవ కూడా ఇక్కడ ఉంది. సో మనకి ఫర్ ఎగ్జాంపుల్ సౌదీ అరేబియాలో ఉండేవాళ్ళు సున్నీస్ అనమాట ఎక్కువగా. సో అలాగా ఇరాన్ ఏం చేసిందంటే ఈ అరబ్ ప్రపంచం, ఈ మిడిల్ ఈస్ట్లో తన ప్రభావాన్ని, తన దీన్ని పెంచుకోవడానికి కూడా ఈ ఇష్యూని తను కూడా ఉపయోగించుకుంటుంది. ఈ లోపల అమెరికా రోల్, అమెరికాకి ఆయిల్ కావాలి కాబట్టి ఈ వనరుల మీద పట్టు కోసం అమెరికా ఏం చేసిందంటే కంట్రోల్ కోసం ట్రై చేస్తుంది. తన కంట్రోల్లో లేని వాళ్ళని కంట్రోల్లో ఉన్న వాళ్ళ ద్వారా అటాకులు చేయించడం, వాళ్ళ సహాయంతో తానే అటాక్స్ చేయడం, ఇలాగా ఇదేంటంటే నానా కాంప్లెక్స్ ఇష్యూ, సింపుల్గా చేసి మనం ఒకవైపు సైడ్ తీసుకోలేం. అమెరికా రోల్ ఉంది, అమెరికా తన ఆయిల్ ప్రయోజనాల కోసం ఈ ప్రాంతంలో చిచ్చు పెడుతూ ఉంది. అట్లాగే ఇక్కడ ఇజ్రాయెల్ ఒకటి క్రియేట్ అయిపోయింది. ఇజ్రాయెల్కి అరబ్ ప్రపంచానికి మధ్య గొడవలు ఉన్నాయి. ఈ క్రమంలో ఇరాన్కి సౌదీ అరేబియాకి కూడా టర్మ్స్ బాగాలేవు. ఈ క్రమంలో 2023లో ఏం చేసిందంటే అమెరికా సౌదీ అరేబియాని ఇజ్రాయెల్ని కలపడానికి ట్రై చేసింది. సో నార్మలైజేషన్ ప్యాక్ట్ అంటారు, అది ఇంకా పెట్టుకోలేదు, కానీ పెట్టుకునే లోపల హమాస్ అటాక్ చేసింది. అందువల్ల సంబంధాలు చెడిపోయినాయి. సో ఎప్పుడైతే సౌదీ అరేబియా ఇజ్రాయెల్తో కలిసి నార్మలైజేషన్ ప్యాక్ట్లోకి వెళ్తే దాని ఆధిపత్యం పెరుగుతుందని ఇరాన్కి భయం ఉంది. సో ఇరాన్ దాన్ని బ్రేక్ చేయడం కోసమే హమస్ వాళ్ళు అటాక్ చేశారనేది కూడా ఒక థియరీ ఉందన్నమాట. ఇలాగ ఇది కాంప్లెక్స్ ఇష్యూ, సింపుల్గా మనం చెప్పలేము. ఏదేమైనా దీంట్లో బాధితులైతే పాలస్తీనా ప్రజలు, వాళ్ళు నిరంతరం ఒక జైల్లో లాగే ఉన్నారు గత 10 ఏళ్ళ పై నుంచి. వాళ్ళ దేశంలోనే దేశం ఒక జైలు అయిపోయింది. ఆ దేశాన్ని, ఆ జైలుని ఎవరు నిర్వహిస్తున్నారంటే ఇజ్రాయిల్. ఇజ్రాయెల్కి సపోర్టుగా అమెరికా ఉంది. సో ఇది బేసిక్గా జరిగింది హిస్టారిక్గా తీసుకున్నప్పుడు.
సో ఇప్పుడు నిజంగా యుద్ధం జరుగుతుందా అనే చర్చ చూస్తే నా అభిప్రాయం నిజంగా యుద్ధం జరిగే అవకాశం లేదు. ఎందుకంటే ఇరాన్ కానీ యుద్ధాన్ని కానీ ప్రారంభిస్తే ఇరాన్కి ఎక్కువ లాస్ వస్తుంది. ఎందుకంటే ఇజ్రాయెల్ చాలా స్ట్రాంగ్ మిలిటరీ ఫోర్స్, ముఖ్యంగా ఎయిర్ ఫోర్స్ విషయంలో ఇరాన్ చాలా బలహీనంగా ఉంది ఇజ్రాయెల్తో పోలిస్తే, అటాక్ చేయలేదు. కాకపోతే ఏంటంటే న్యూక్లియర్ వెపన్ ఇరాన్ దగ్గర ఉందని ఎప్పటి నుంచో ఆరోపిస్తున్నారు ఇజ్రాయెల్ వీళ్ళు. కానీ ఇరాన్ మేము న్యూక్లియర్ టెక్నాలజీ ఉంది కానీ దాని ఎనర్జీ కోసం వాడుతున్నామని అది చెప్తుంది. అది ఏమన్నా జరిగితే మాత్రం పెద్ద ప్రమాదం ప్రపంచవ్యాప్తంగా అయ్యే అవకాశం ఉంది న్యూక్లియర్ వార్ఫేర్గా మారితే. కానీ అది మారుతుందా అంటే చెప్పలేం. ఎందుకంటే ఇరాన్లోనే రెండు రకాల హాక్స్ అండ్ డోవ్స్ అంటారు వాళ్ళని, అంటే గద్దలు పావురాళ్ళు. గద్దలేమో యుద్ధానికి వెళ్దాం అంటున్నాయి, పావురాళ్ళు ఏమో వద్దంటున్నాయి. సో మరి ముసలాయన అయిన కొమైని ప్రెసిడెంట్ అతుల్ అలీ కొమైని, ఈయన అయతుల్లా అలీ కొమైని, ఆయన మరి యుద్ధానికి పిలిపిస్తారా లేకపోతే ఒట్టి బెదిరింపు చేసి ఆపేస్తారా, లేదు అక్కడక్కడ చిన్న చిన్న హిజ్బుల్లా వీళ్ళు ఎప్పటి నుంచో చేస్తున్నారు, వాళ్ళ ద్వారానే కొన్ని ఏం చేసి సైలెంట్గా ఉంటారా అనేది చూడాలి. ఎందుకంటే ఇప్పుడు అయతుల్లా కొమైనికి ఒక ప్రాబ్లం, యుద్ధం చేస్తేమో ప్రపంచంలో అనేక దేశాలు దీన్ని వ్యతిరేకిస్తే ఇబ్బంది అవుతుంది, యుద్ధం చేయకపోతేమో వాళ్ళు వచ్చి తన సైనికుల్ని చంపేసిపోతూ ఉంటే, ఆఫీసర్లను చంపేసిపోతూ ఉంటే కూడా చేతులు కట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది. సో ఇది అన్ని వైపులా సమస్యలు ఉన్నాయి. మరి దీన్ని ఎవరు కూడా పరిష్కరించే పరిస్థితులు లేరు. అందరూ కూడా ఈ చెరొక వైపు పుల్లలు పెట్టే పరిస్థితే కనబడుతుంది.